రోజు ఏంటంటే ఇప్పుడు మనకు బ్లాక్ మ్యాజిక్ ఉన్నది సబ్జెక్ట్కి వస్తున్నా బ్లాక్ మ్యాజిక్ ఉంటుంది లేకుంటే నరకోశం ఉంటుంది లేకుంటే దరిద్రం ఉంటుంది మనిషికి దరిద్రం అనుభవిస్తుంది ఎంత ఏడిగిపోయినా అయితే లేదు దీనికి ఒక్కటే మొండి ఇది ఉన్నది ఒక తాంత్రక్రియ ఏంటంటే ఔదుంబర వృక్ష పూజ ఈ ఔదుంబర వృక్ష పూజ ఏంటంటే మనము మేడి చెట్టు తెలుసా ఇట్లా ఇట్లా ఇప్పంగానే పురుగులు ఎగిరికి పోతుంటాయి మేడి చెట్టు అది ఎక్కువ సాయిబాబా గుళ్ళలో ఉంటుంది మళ్ళీ వచ్చేసి మన దత్తాత్రేయ మందిరాలలో ఉంటుంది ఊర్లలో అయితే అక్కడక్కడ ఉంటాయి మేడి మేడి చెట్లు ఈ మేడిపండు కూడా మనం తిన్నట్టయితే ఆ పురుగులు ఇట్లా ఓపెన్ చేసి తిన్నట్టయితే పురుగులన్నీ మిగిలిపోతాయి తిన్నట్టయితే పైల్స్ నోడు కూడా తక్కువైతాయి పైల్స్ తక్కువైపోతాయి అలాంటి క్రియలు ఏవైతున్నాయో ఈ ఔదుమ్మర వృక్షానికి అంత పవర్ ఎందుకు ఉందంటే ఏది మేడి చెట్టుకు ఈయన నారసింహ అవతారంలో విష్ణుమూర్తి ఆయన హిరణ్యాక్షిని చీర్చేస్తాడు చీర్చి చంపినప్పుడు ఈ గోర్లాల్లో మంట ఉడుతుంది మంట ఉట్టి అరణ్యం లోపల హాహకారాలు చేసుకుంటూ తిరుగుతుంటాడు ఎవరు నరసింహస్వామి అప్పుడు దేవతలంతలు ఒక్కడయి లక్ష్మీదేవిని ఒక చెంచు లక్ష్మి అవతారంగా అక్కడ ఉద్భవించ చేపించి ఆమెను ఆయనకు ఎదురొచ్చి మోహింపజేయించి ఆమె ఏం చేస్తుంది అంటే ఆయన ఆ మంటలకు ఆగలేక ఇది అవుతుంటే అప్పుడు పోయి ఆ మేడి చెట్టుకి వెళ్ళి మేడి పండ్లు తెచ్చి ఆయన గోర్రెక్ ఇట్లా పెట్టేస్తుంది పెడితే ఆ మేడి పండ్లతో ఆయనకు చల్లదనం వచ్చేసి ఆ మంటలు ఆగిపోతుంది ఆ గోర్రెల మంటలు అప్పుడు లక్ష్మి ఇవి ఏం పండ్లు ఎక్కడ అది అంటే ఆ చెట్టుని తీసుకపోయి చూపిస్తుంది స్వామి ఈ చెట్టు పండ్లు తెచ్చి పెట్టినవి కానీ అప్పుడు ఆయన చెట్టుకు వరణిస్తాడు నేను ఇప్పుడు వచ్చే అవతారం లోపల నేను దత్తాత్రేయునిగా విష్ణు ఈశ్వర బ్రహ్మ తత్వంతో మూడు అవతార మూడు అవతారాలతోటి మూడు వర్ణములతోటి నేను ఉద్భవించేది ఉంది అప్పుడు నేను ఈ వృక్షంలోపట్టి ఐక్యమై ఉంటాను విష్ణు ఈశ్వర బ్రహ్మ అవతారం బ్రహ్మలా ఐక్యమై ఉంటుంది దీని లోపల అని చెప్పేసి ఆ చెట్టుకి ఇస్తారు దీనికి ఎవరైతే పూజలు చేస్తారో దీనికి వీళ్ళకు సకల సంపదలు కలుగుతాయి చేతబడి కానీ నరదిష్టి కానీ నరఘోష కానీ ఎలాంటి ఉన్నా పోతాయి నా చుట్టు మూడు ప్రదక్షిణాలు చేసి ఓం ద్రామ్ గురుదేవ దత్త మంత్రం అయితే ఈ చెట్టుకు చేసే విధానం ఏంటంటే ఇంత పెరుగానం ఉండాలి పెరుగానం ఉండాలి గురువారం నాడు మంచిగా ఉపవాసంతో ఉండి ఉండాలి వండేసి దాంట్లో తాలింపు చేసేటప్పుడు తాలింపు అంటారు దాన్ని మళ్ళీ వచ్చి పోసిన అంటారు మళ్ళీ వచ్చేసి తిరగమాత అంటారు అది ఏదైనా కావచ్చు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కటి అంటారు అవి తెల్లవాలి వేయాలి దాంట్లో వేసేసి మంచి ఇంత పెరుగన్నం చేయాలి ఇంత పురిజోర చేయాలి చేసి ఒక అరటాకు తీసుకుపోయి ఆ చెట్టు కింద మంచిగా ముగ్గు వేసేసి ఈ అరటాకు పెట్టేసి మూడు ముద్దలు పెట్టాలి ఎట్లా ఒకటి వమ్మో పెరుగన్నం ఒకటి ఒక పులిహోర ఒకటొమ్మో మనం వండుకున్నది అన్నం వైట్ రైస్ ఉంటుంది కదా అది పెట్టేసి దాని మీద ఇంత కూర ఏదో ఒకటి పెట్టేసేసి మూడు ముద్దలు పెట్టి మంచిగా టెంకాయ కొట్టి ఆ టెంకాయ చూపలని ఇంత నెయ్యి పోసి దీపం పుట్టేయండి ఇంకో టెంకాయ చిప్పల ఇంత బెల్లం పెట్టేసేయండి పెట్టేసి అగరవత్తులు దీపం మూడు ఆవు పెట్టేసి అన్నం పెట్టుకోండి ఆ టెంకాయ చెప్పల్ని పెట్టి దండం పెట్టుకొని అగర్వత్తులు పెట్టేసి మీకు అక్కడ తిరగడానికి వీలుంటే ఓం ద్రామ్ గురుదేవ దత్త ఓం ద్రామ్ ప్రతి మంత్రానికి ఓం ఉంటుంది ద్రామ్ గురుదేవ దత్త అయితే ఓం ద్రామ్ గురుదేవ దత్త ఈ మంత్రాన్ని మనం చదువుకుంటూ మూడు రౌండ్లు తిరగాలి మూడే రౌండ్ అయితే ఆ దత్తాత్రేయుని మంత్రం ఏంటంటే దా బీజాక్షరం ద్రామ్ ఓం ద్రామ్ గురుదేవ దత్త ఈ మంత్రాన్ని చదవండి ఈ కింద ఇక్కడ కింద కనబడుతుంది ఈ మంత్రాన్ని చదువుకోండి చదువుకుంటాం మూడు రౌండ్లు తిరగండి అయితే ఈ మూడు సార్లు తిరగాలి గురువారం రోజు చేసుకోవాలి ఇది అయితే దీని ఏంటంటే మనము ఇక చేసుకున్నాక ఇది ఒకటి యంత్రం కూడా ఉంటుంది యంత్రం కూడా తయారు చేసుకోవాలి భుజపాత్రి కానీ రాజరేఖ మీద కానీ ఈ ఇది త్రిశూలాలు అన్నీ మూడు త్రిశూలాలతోటి త్రికోణం తయారవుతుంది దానికి త్రిశూలాలు పెట్టాలి మధ్యన త్రికోణం ఏర్పడుతుంది దాన్ని ద్రా రాయాలి రాసేసి ఏది రాగిరేఖ పోయో కానీ లేదనుకుంటే ఇలాంటి దొరుకుతుంది పూజ స్టోర్ దాని మీద కానీ ఫోటో కట్టించుకొని మీ ఇంట్లో ఈ మంత్రంతో పూజ చేసుకోండి హండ్రెడ్ పర్సెంట్ మీకు ధర ధన కనుక వస్తుహాలాలు ఆయుర్వే రోగ్య ఐశ్వర్యాలు కోరిన కోరికలు నెరవేర్చే గురుపడుతుంది